శాంతి చర్చలు, ప్రజాస్వామ్యం, విప్లవోద్యమం, వాదోపవాదాల కలబోత అనే పుస్తకం కామ్రేడ్ పాని గారు రాశారు. దీనికి నన్ను పుస్తకావిష్కరణ కొరకు ఆహ్వానించినందుకు అందరికీ, మిత్రులందరికీ నా విప్లవాభివందనాలు. శాంతి చర్చలు అనే విషయం గత ఇదే సంవత్సరం మార్చి నుండి మొదలైనా కూడా ప్రభుత్వం చెవిన పడట్లేదు. నిరాయుధులైన కామ్రేడ్స్లను కూడా వదలడం లేదు. శాంతి చర్చలు జరిగితే కానీ విప్లవోద్యమం ముందుకు సాగదు అనేది అందరికి తెలిసిన విషయమైనా కూడా, ఎప్పుడైతే శాంతి చర్చలకు మన కామ్రేడ్స్ సిద్ధంగా లేకుండినో అప్పుడు అక్కడి ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ రమణ్ సింగ్ కాలంలో 2000 నుండి దాదాపు 2010 వరకు రమణ్ సింగ్ బీజేపీ సర్కారు. అప్పుడు ఎంతో నా బిచడే హుయే నక్సలైట్ బాయ్ అని రండి అని ఆహ్వానించారు. అప్పుడు కొంచెం పరిస్థితులు బాగాలేక ఇక్కడ శాంతి చర్చలకు మన వాళ్ళు సిద్ధంగా లేనప్పుడు ఫోర్స్ చేశాడు. కానీ ఇప్పుడు వాళ్ళు సిద్ధంగా ఉండి ముందుకొచ్చినా కూడా ఏదో డెడ్ లైన్ పెట్టి 2026 మార్చి వరకు అంత మంది ఇస్తానని అమిత్ షా, మోడీ అవాక్కులు అందరికీ తెలిసిన విషయమే. విపరీతమైన డిఆర్జీ అనే బలగాలతో వేటాడి వెంటాడి వాడి ఇంత దాకా ఎన్నో kagar కన్నా ముందు ఎన్నో ఆయుధాలను ఎన్నో ఉపయోగించాడు. కానీ సమాధాన ప్రహారణి, ఇంకా అప్పుడు సల్వా జుడుం అప్పుడు అన్నీ చేశాడు. కానీ అన్నిట్లలో పేరు. ఇప్పుడు ఎందుకు వాడు సక్సెస్ అవుతున్నాడంటే అక్కడి ఆదివాసులనే లొంగపరుచుకొని, అది డబ్బుల రూపకంగా కావచ్చు, ఏ రూపకంగా అనేక రకాలుగా లొంగపరుచుకొని వాడు సక్సెస్ అవుతున్నాడు. కానీ వాళ్ళకి అప్పటికి అర్థమయ్యేదాకా వాడి పై చెయ్యే ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. శాంతి చర్చలు జరగాలని అందరం కోరుకుంటున్నాము. దీంట్లో కూడా అదే చెప్పారు. పూర్వ విద్యార్థులు సంఘం కూడా అందరూ కూడా ఇదే నక్సల్బరీ పోరాటము. ఇక దీంట్లో ఆ బుక్లోకి నేను వెళ్తలేను, నేను పెద్దగా చదవలేదు అసలు. మన వాళ్ళందరూ ఆ బుక్లో ఉన్న విషయాలను చర్చిస్తారు. కానీ నేను చెప్పదలుచుకున్నది, ఇప్పుడు జరిగిన ఎన్కౌంటర్ ఏదైతే ఉందో, కడారి సత్యనారాయణ కొసదాదా, ఖాతా రామచంద్రారెడ్డి ఇద్దరి ఎన్కౌంటర్ అయితే బూటకము. అందుకే మేము హైకోర్టుకు వెంటనే 22 సాయంత్రానికి మీడియాలో వచ్చిన దాన్ని విని చూసి, వాడికి పక్కా సమాచారం ఉంది కాబట్టి ఫోటోలకు సహా వేశాడు. ఎందుకంటే మైదాన ప్రాంతంలో పట్టుకున్నాడు కాబట్టి వాడికి పక్కా సమాచారం, లేకపోతే గుర్తించడానికి కొంచెం టైం పడుతుంది. అసలు మన అనుమానాలు అయితే 20 నాడే చేశారని మన పార్టీ వాళ్ళు ఇచ్చిన ప్రెస్ స్టేట్మెంట్ ద్వారా తెలిసింది ఏంటంటే 11 సెప్టెంబర్ 11 నుండి 20 మధ్యలోనే పట్టుకున్నారని, విపరీతమైన చిత్రహింసలు కూడా పెట్టారనేది కూడా బాడీ మేము ప్రత్యక్షంగా చూసాం కాబట్టి చెప్తున్నాను నేను. చాలా చిత్రహింసలు ఉన్నాయి. ఇక్కడ ఎడమ కన్ను లేదు, చెస్ట్ పైన కాల్చిన గాయాలు, డొక్కలో ఎడమ దొక్కలో కత్తితో పొడిచిన ఆనవాళ్ళు, ఇంకా ఇంకెక్కడున్నాయో మాకు తెలియదు. మేము ఫుల్ బాడీ చూపించమని పిటిషన్లో రాసుకున్నా కూడా ఊరికే ముఖం చూపించాడు. ఎక్కడైనా ఇక్కడైతే కుట్లు లేవు, ఇక్కడ స్కల్స్ ఏమైనా తీసి చేశారా మరి ఏం అర్థమైతలేదు. అప్పటికే మేము 22 తెలిస్తే 23 మాకు అఫీషియల్గా ఎవరు చెప్పకున్నా కూడా 23 నాడు చేశాడు అక్కడ నారాయణపూర్ ఎస్పీ టిఐ చేసి మేము చెప్తున్నాం కదా రండి, తెలిసిందా అంటే తెలియలేదంటే రండి మేము చెప్తున్నాం అంటాడు. 23 మధ్య సాయంత్రం 3-4 గంటలకి సరే బయలుదేరుతున్నాము అంటే ఎప్పుడు అంటే ఈ టైంకి బయలుదేరుతున్నాం, ఈ టైంకి చేరుకుంటున్నాం అని చెప్పంగా కూడా పోస్ట్ మార్టం చేసేసాడు. మేము 24 సాయంత్రం అక్కడ రోడ్లు బాగాలేకపోవడం వల్ల మేము అక్కడికి చేరుకునేటప్పటికి పోస్ట్ మార్టం చేసేసాడు. అదే అడిగితే మాకు అన్నీ అన్ని అథారిటీస్ ఉంటాయి, మేము ఏమైనా చేయొచ్చు. మీరు తీసుకెళ్ళకపోతే మాత్రం మీరు 2 రోజులలో మేము డిస్పోజ్ చేస్తాం, అది కూడా ఉంది. నంబాల కేశవరావు పేరు కూడా తీశారు. నంబాల కేశవరావు ఎట్లయితే చేస్తామో వాళ్ళు కూడా అలాగే మొండికేసి మేము చేయడానికి కాల్చడానికి మాకు మజ్బూర్ చేసిండ్రు. అందుకని మేము ఇది కూడా చేసేస్తామంటే కోర్టులో ఉంది, కోర్టులో వచ్చే కోర్టు నిర్ణయం దాకా మీరు ఏం చేయకూడదని మేము 2 రోజులు అతి కష్టంగా ఆపాము. ఆ తర్వాత కోర్టులో మళ్ళీ హైకోర్టు కొంచెం నిర్లక్ష్యం చేయడం వల్ల సుప్రీంకోర్టుకి వెళ్ళాం. సుప్రీంకోర్టులో కనీసం మన పక్షంగా కనీసం బాడీని హైకోర్టు తీర్పు వచ్చే వరకు బాడీని సురక్షితంగా పెట్టండి అని తీర్పును తీసుకొని మేము డైరెక్ట్గా ఎస్పీ దగ్గరికి, కలెక్టర్ మేడం దగ్గరికి వెళ్ళాము. వెళ్తే ఎస్పీ ఏమంటాడు, అంతకు 2 రోజుల ముందే ఇక్కడ ఫ్రిడ్జ్ సిస్టమ్ బాగాలేదని చెప్పి మళ్ళీ మేము ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఎక్కడ పెడతారు మరి అంటే ఇక్కడే ఉంటుంది అంటాడు. ఇక్కడ ఎట్లా ఫ్రీజర్ బాగాలేదు కదా, మేము కూడా ప్రత్యక్షంగా చూసాం, మీరు కూడా చెప్పారు కదా అంటే, మీకు సాటిస్ఫాక్షన్ లేకపోతే మీరు మళ్ళీ కోర్టు నుండి ఆర్డర్ తెచ్చుకోండి అంటారు. ప్రతి చిన్న విషయం కోర్టులు నిర్ధారించే కదా, ఇది చేయండి ఇది చేయండి మీకు చెప్పారు. అది అంటే మళ్ళీ ఏమంటాడు, అది మా బాధ్యత కాదు, మెడికల్, ఇక్కడ మెడికల్ వాళ్ళకి అప్పచెప్పాం, మెడికల్ వాళ్ళ బాధ్యత అంటాడు, లేదంటే కలెక్టర్ మేడం అంటాడు. నేను అదే విషయం మీడియాలో చెప్పాను. మీడియా వాళ్ళతో ఎస్పీ రాబిన్సన్కు తలలు, సీసీ మెంబర్స్ అంటే తలలు, ఆ తలల్ని తీసేస్తే మొండాలు ఏం చేయలేవు అని స్టేట్మెంట్లో ప్రెస్లో మాట్లాడాడు. అదే అతని పని అయ్యి ఉన్నది, మిగతా ఇంకేం బాధ్యత లేదంట. నిరాయుధులైన ఏజ్డ్ పర్సన్ను పట్టుకొని కాల్చడమే ఆయన పని అంట, ఇంకా ఇంకేం బాధ్యత లేవట అనే ప్రెస్ మీడియాలో చెప్పాను నేను. అయితే మీకు ఇంకా అలాగే ఉంచారు. మేము ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా, ఎన్నిసార్లు మేము పిటిషన్లు ఇచ్చినా కానీ పట్టించుకోకుండా అలాగే ఉంచి మేము 23ర్డ్కి వెళ్తే 28th వరకు అక్కడే ఉన్నాము. లాస్ట్కి అక్కడ కలెక్టర్ మేడం తీసుకోకపోవడం వల్ల మేము ఆ కోర్టు ఆర్డర్ను అక్కడ అతికించాను, ఆమె ఛాంబర్లో అతికించడం వల్ల మళ్ళీ మమ్మల్ని పిలిచి టీఐ బెదిరించాడు. అప్పర్ కలెక్టర్ మళ్ళీ మిమ్మల్ని మీ మీద చర్య తీసుకోమంటున్నారు, ఏం చేద్దాం మళ్ళీ, మీరు తప్పటిగా వెళ్ళిపోండి, ఎందుకు ఇలా చేశారు, శాంతి భద్రతలు భంగం కలిగిస్తున్నారు మీరు అని అక్కడ పిలిపించుకొని థానాకు పిలిపించుకొని పోలీస్ స్టేషన్కి పిలిపించుకొని మాట్లాడాడు. అంటే శాంతి భద్రతలకు భంగం మీరు కలిగిస్తున్నారా, మేము చక్కగా ఫ్రైడే రోజు ఆర్డర్, కోర్టు ఆర్డర్ రావడమే లేట్ అయింది, మేడం తీసుకుంటే అయిపోతుండే, ఆఫీస్కి వస్తే ఆఫీసులు లేరు, ఇంటికి వెళ్తే కూడా పిలిపించుకొని ఇంట్లో కూడా తీసుకోకుండా మళ్ళీ నెక్స్ట్ డే రండి అని చెప్పారు. సాటర్డే ఆఫ్ ఉందని ఆమెకు తెలిసి కూడా అలాగే ఎందుకన్నారు. మళ్ళీ మేము 4 సార్లు తిరిగినా ఎందుకు చెప్పారు. అందుకే మేము ఇంకే ఆమె ఆర్డర్ కాపీని ఇంకా వేరే వాళ్ళ చేతిలో పెట్టలేము కాబట్టి మేము అక్కడ అతికించాము. అదే శాంతి భద్రతలకు భంగం కలిగినట్టయితే మీరు చేసే పనులు ఏంటి అని నేను డైరెక్ట్ అడిగాను. కౌంటర్గా అన్నింటికీ చెప్పాను. ఇంకా అన్ని పార్టీ విషయాలు నన్ను అడుగుతుంటే నేనే స్పోక్ మ్యాన్ కాదు, ఇంకేది కాదు, నాకు పార్టీ గురించి పెద్దగా తెలియదు, అందుకనే మీరు తనను పట్టుకున్నారు కదా, 10 రోజులు మీ అండర్లో మీ ఉంచుకున్నారు కదా, అప్పుడు ఎందుకు అడగలేదు అన్నాను. ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు, ఇంకేం నీకు తెలుసా అని అంటున్నాడు. అంట అవును తెలుసు, మీకు కూడా తెలిసేటట్టు చేస్తాం మేము అని చెప్పాను. దానికి ఏం కామెంట్ చేయలేదు. ఇంకా ఆ తర్వాత మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని ఫోర్స్ చేశాడు. అప్పుడు మేము 28th 27th బయలుదేరి 28th ఇక్కడ చేరుకున్న వెంటనే 29th evening మళ్ళీ అదే టీఐ కాల్ చేసి మేము డెడ్ బాడీని ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నాం, మీ సహమతి కావాలి అని కాల్ చేశాడు. నేను వెంటనే అన్నాను, ఒక్కరోజుకే సహమతి, ఒక్కరోజుకే ఇట్లా ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు? నిన్నటిదాకా మేము ఎన్నిసార్లు పిటిషన్స్ ఇచ్చినా ఎన్నిసార్లు ఏం చేసినా మీరు కోర్టు ఆర్డర్ అన్నారు, ఇప్పుడు ఏ కోర్టు ఆర్డర్ వచ్చింది మీకు? నిన్నటికి వాళ్ళటికే ఏం కోర్టు ఆర్డర్ వచ్చింది? హాలిడేనే, అది కూడా సాటర్డే సండే అంటే హాలిడేనే అని అంటే, ఇంకా మీరైతే రండి, లేదా మీరు రాలేకపోతే నేను రాలేను, నాకు ఇవన్నీ ప్రాబ్లమ్స్ నీ రీప్లేస్మెంట్స్ అవి ఇవి ఉన్నాయి, అనారోగ్యం 5 రోజులు అక్కడ ఉండి అనారోగ్య పాలైనామంటే, సరే మీరు రాకపోతే ఈమెయిల్ పంపించండి అని మళ్ళీ ఒక ఛాన్స్ ఇచ్చాడు. ఏంటి మీరు పిటిషన్ ఇచ్చుకున్నారు కదా, రిక్వెస్ట్ చేశారు కదా, బాడీని మళ్ళీ ఒకసారి చూద్దాం అనే దాంతో. ఎందుకంటే అక్కడ మేము ఎందుకన్నామంటే అక్కడి ఫ్రీజర్ బాగాలేకుండే, అందుకని మాకు మళ్ళీ ఒకసారి చూస్తే కన్ఫర్మ్ అవుతుంది కదా బాడీ ఎంత ఇంకా పాడైందా ఉందా అనేది తెలుస్తుంది అని చెప్పి మేము మళ్ళీ అడిగితే ఎంతకి ఇవ్వకుండా రెండో రోజే మళ్ళీ పిలవడము, ఇంకా హుటాహుటిన బాబు ఇంకా ఈ లక్ష్మణ వాళ్ళ బాబు ఇద్దరు వెళ్ళారు. వెళ్ళి అక్కడ రోడ్లు బాగాలేకపోవడం వల్ల 29th వెళ్ళిన 30th morning దిగాల్సింది డైరెక్ట్ బస్సు పట్టుకుంటే అక్కడి వర్షాల వల్ల రోడ్లు అసలే బాగాలేదు వల్ల 2 రోజులు లేటుగా వెళ్ళారు. ఆ రోడ్లు కూడా బాగలేకపోవడం కూడా నక్సలైట్ల కారణంగానే, మావోవాది కారణంగానే అని చెప్తున్నారు అక్కడి లోకల్ అథారిటీ.
చెప్పాను నేను, నిక్కో కంపెనీ ఎవరు తెప్పించారు, నిక్కో కంపెనీ వల్ల, నిక్కో కంపెనీ 2000 అప్పుడు 2000 2001లో స్టార్ట్ అయినప్పుడు అక్కడి ఆదివాసులు చేసిన పోరాటము, వాళ్ళను పోరాటము చేశారు. ఎంత చేసినా మీరు వాళ్ళని చంపి, వాళ్ళని కొట్టి, వాళ్ళని బెదిరించి నిక్కో కంపెనీ మీరు అనుకున్నట్టు తెచ్చారు. దానివల్లనే రోడ్లు పాడైతున్నా కూడా వీళ్ళ వల్ల అలా అని ప్రతి ఏ విషయమైనా ఎందుకో మావోవాదుల మీద దోషేస్తున్నారని అడిగాను. వాళ్ళకి దానికి ఆన్సర్ ఉండదు. వాళ్ళు చేస్తున్నారని చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే నిజ నిర్ధారణ, అందరం కలిసికట్టుగా నిజ నిర్ధారణ చేయాలని ఒకటి చేయాలి. ఎందుకంటే పోరాటం చేయాలి. ఎందుకంటే అది బూటకపు ఎన్కౌంటర్ అని ప్రతి చిన్న వాళ్ళతో పాటు పెద్ద వాళ్ళ వరకు అందరికీ తెలుసు, బుద్ధిజీవులకు తెలుసు, అందరికీ తెలుసు. అయినా మనము అప్డేట్లో లేము. ఏ విషయంలో కూడా అప్డేట్లో నాకు అనిపిస్తుంది అప్డేట్లో లేము కాబట్టి ఇంకా ఏం చేస్తారులే, 4 రోజులు తిరిగారు, అరిచారు, ఏం లేదు, ఇంకా అప్పుడే కూరుకుంటారు, అంతే వాళ్ళ పని. ఇంకా ఇది మా పని, అది వాళ్ళ పని అనుకుంటున్నారు. ఇంకా రామచంద్రారెడ్డి కామ్రేడ్ ఖాతా రామచంద్రారెడ్డి గురించి 4 విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఆయన చాలా సౌమ్యుడు, చాలా చదువు, well educated, double MA, BSc BEd, ఇంకా హిందీ లిటరేచర్, LLM, LLB చేశాడు. ఆయన చిన్నప్పటి నుండి ఆ ఊర్లలో జరుగుతున్న వాళ్ళ ఊరులో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఊర్లో ఆయన చూసే అన్యాయం, తనకేం కొదవ లేకుండే, లోటు లేకుండే, కానీ అక్కడి భూస్వాములు చేసే అణగారిన వర్గాల వారికి చేసే అత్యాచారాలు, వాళ్ళ పైన చేసే దౌర్జన్యాలు చూసే చలించిపోయి తను ఈ విప్లవ పంతాను ఎంచుకున్న. టీటీఏ చేసే టైంలో 19 సంవత్సరాలకే తనకు టీచర్ జాబ్ వచ్చింది. ఒక్క 6 సంవత్సరాలు మాత్రమే తన టీచర్ జాబ్ను కొనసాగించాడు. తర్వాత ఇంకా మా పెళ్ళి కూడా పార్టీ పెళ్ళే, మాదేం లవ్ మ్యారేజ్ కాదు, పార్టీ పెళ్ళి పార్టీ నిర్ణయించింది. కానీ నాకు మాత్రం ఏం రాజకీయాలు లేకుండా, కాకపోతే పార్టీ పట్ల చాలా అభిమానం. పార్టీ అంటే మంచి చేసేది, అన్ని బలహీన బడుగు వర్గాలకు, రైతులకు, కూలీలకు అందరికీ అనేది ఒకటి అభిమానం అంతే ఉండే తప్పితే ఏం లేకుండే. తను మేము అక్కడికి ఇంకా యూజీ అయిపోయిన తర్వాతనే కొంచెం కొంచెంగా నాకు తెలిసి వచ్చింది.
ఆ రాజకీయాలు లేకపోవడం వల్లనే మాకు పిల్లలు కూడా కలిగారు. అది కూడా ఒప్పుకోవాల్సిన విషయమే. ఇంకా కవర్ కూడా నేను డెన్ కీపర్గా ఉండేదాన్ని. తను కూడా తన పనులు తను, నేను నా పనులు నేనే చేసేదాన్ని. ఏ పార్టీ ఏ పనులు అప్పచెప్పినా కూడా కాదనకుండా చేశాము. అలా సాగుతూ ఇంకా తను అప్పటి నుండి కూడా అక్కడికి వెళ్ళినప్పటి నుండి కూడా పార్టీ ఇచ్చిన బాధ్యతలు వమ్ముకోకుండా కాదనకుండా అన్నీ చేశారు. ఒక 10-20 బాధ్యతలు అప్పచెప్పింది. అక్కడ ఎవ్వరూ లేరు కాబట్టి ఆ టైంలో మేము వెళ్ళిన టైంలో పార్టీ నిర్మాణము కొత్తగా కొనసాగుతుంది కాబట్టి తనే నిర్మించాడనే మాట చెప్పుకోవచ్చు. అక్కడ ఛత్తీస్గఢ్ రాయ్పూరు ఆ ఏరియాలో తర్వాత వచ్చారు. తర్వాత తర్వాత మళ్ళీ వచ్చారు. కొందరు వెళ్ళిపోయారు, కొందరు ఉన్నారు. అలా నోట్లో నాలుకలాగా అక్కడ కార్మిక వర్గంలోకి వెళ్ళి కార్మికుల మనసులను చూరగొని వాళ్ళ మమేకమై, వాళ్ళతో మమేకమై ఆ కార్మికుల అదే అక్కడ ఉన్న డిస్టిలరీ కంపెనీలో కూడా వర్క్ చేసి తనకు తెలిసిన వాళ్ళకి అక్కడ ట్రీట్మెంట్ చేయాలన్న దాంతో నేర్చుకొని అలా మమేకమై చేశారు. ఈరోజు నేను అరెస్ట్ కావడము, అక్కడ గుడ్సా ఉసండి పేరుతో కూడా చాలా పత్రికలలో వ్యాసాలు, స్టేట్మెంట్లు ఇచ్చేవారు, పార్టీ స్టేట్మెంట్లు. అదే అడిగారు నన్ను. నేను అరెస్ట్ అయిన తర్వాత పిల్లల్ని కూడా చాలా ఇబ్బంది పెట్టారు. అలా చాలా ఉంది కథ. కానీ ఇంకా సరే, ఇప్పుడు చేసేది ఏంటంటే, మనం చేయాల్సింది, నేను కోరుకునేది ఏంటంటే సరి అయిన న్యాయం జరగాలి, మనం అప్డేట్లో ఉండాలి, ప్రజలలో కూడా చైతన్యం రావాలి. ఇప్పుడు మనము ఎన్ని మీటింగ్లు అయినా కూడా మనకు తెలిసిన ముఖాలే కనిపిస్తున్నాయి తప్పితే కొత్త వాళ్ళు రావడం లేదు. అది మన మైనస్ పాయింట్. అది ఎవరి లోపమా అనేది మనది మనమే తెలుసుకోవాలి. ధర్నాలు మళ్ళీ ఇవన్నీ చేస్తేనే బయటికి వెళ్ళి, ఇక్కడ మనం మీటింగ్లు పెట్టి నాలుగు మాటలు మాట్లాడుకుంటే మనమే అంటున్నాం, మనమే వింటున్నాము. బయటికి వెళ్ళి కొంచెము మనము అట్లా ఇక్కడైతే ఎక్కడైతే మన ఇందిరా పార్క్ దగ్గర చేసేలాంటి ధర్నాలు అప్పుడు అట్లాంటి కొన్ని కొనసాగిస్తే బాగుంటుంది అనుకొని అందరినీ కోరుకుంటూ వేడుకుంటూ ఈ సమయాన్ని ఇచ్చిన, ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.